కడుపులో పిండము కదలాడుతుండగా ఆ గడియలో అమ్మ ఆనందపడుతుంది. దవాఖానకు నాన్న తీసుకెళ్ళినప్పుడు స్కైనింగులో ఆడపిల్ల అని తెలిపిరి, స్కైనింగులో ఆడపిల్ల అని తెలిపిరి. విజ్ఞాన కాలంలో అజ్ఞానము చేసి అయ్యో దేవుడా, కడుపులో పిండాన్ని కత్తులతో కోసిరి చెప్పు బ్రహ్మదేవుడా. ఆడపిల్ల బ్రతుకు వరిటాకు సందము అయ్యో దేవుడా, నువ్వే రాసిన లోకమే చేసింద చెప్పు బ్రహ్మదేవుడా, చెప్పు బ్రహ్మదేవుడా. అవరోధములు దాటి ఆడపిల్లగా పుడితే చిన్ననాటి నుండి సీదరింపుల, చిన్ననాటి నుండి సీదరింపులతో ఆటల్ల పాటల్లో చదువుల్లో సులుకాన బయటికెళ్తే చాలు ఎప్పుడే మగువునో, బయటికెళ్తే చాలు ఎప్పుడే మగువునో. మానవత్వం మరిసి రాక్షసువత్వంతో అయ్యో దేవుడా, నలిగేనే బ్రతుకులు మగవాని కోరల్లో చెప్పు బ్రహ్మదేవుడా. ఆడపిల్ల బ్రతుకు వరిటాకు సందాము అయ్యో దేవుడా, నువ్వే రాసినవా లోకమే చేసింద చెప్పు బ్రహ్మదేవుడా, నువ్వే రాసినవా లోకమే చేసింద చెప్పు బ్రహ్మదేవుడా. అప్పో సప్పో చేసి కట్న కానుకలిచ్చి పెళ్లి చేసి ఓ అయ్య చేతుల పెడితే, పెళ్లి చేసి ఓ అయ్య చేతుల, అప్పో సప్పో చేసి కట్న కానుకలిచ్చి పెళ్లి చేసి ఓ అయ్య చేతుల పెళ్లి చేసి ఓ అయ్య చేతుల పెడితే, కట్టుకున్నోడే కాలయండైపాయే అయ్యో దేవుడా, కన్నవారికే కడుపు కోత మిగిలే చెప్పు బ్రహ్మదేవుడా. ఆడపిల్ల బ్రతుకు వరిటాకు సందాము అయ్యో దేవుడా, నువ్వే రాసినవ లోకమే చేసింద చెప్పు బ్రహ్మదేవుడా. అయ్య నువ్వే రాసినవ లోకమే చేసింద చెప్పు బ్రహ్మదేవుడా.